మరిన్ని ఎన్నికల అప్డేట్స్తో మేము ముందుకు వచ్చిన ముచ్చటగా మూడు విషయాలు చెప్తా అభ్యర్థులకు. అభ్యర్థులారా, రాజకీయం మీ చుట్టూ తిరగాలని మీరు ఒక చోట మందిని కలగలుపుకొని కూర్చొని ముచ్చట్లో కూర్చోకరి. రాజకీయం ప్రజలు ఎన్నికలు ఉన్నప్పుడు, దట్టు పంచాయతీ సమరం అప్పుడు ఎన్నికల మొత్తం రాజకీయం ఓటర్ల చుట్టూ ప్రజల చుట్టూ తిరుగుతుంది. మీరు ప్రజల్లోకి పోతేనే గెలుస్తారు. ఇది ఒక ముచ్చట. రెండో ముచ్చట ఏంటంటే, ఆపద సంపదల జనాలు కలుస్తారంటారు కాబట్టి మీకు శత్రువులు మిత్రులు ఎవరు ఉన్నా కూడా వాళ్ళని వేయగలరు. మిత్రువునే పదిసార్లు కలిసి నాకు ఓటేస్తాడు నాకు ఓటేస్తాడు అని కాకుండా నీకు శత్రువు అయినా వాడిని మందలిచ్చి కరగ తీసుకొని ఓటేసుకునే ప్రయత్నం చేసుకోర్రి. లేదు నాకు వాడది నేను ఓను అనుకుంటే ప్రతి ఓటు విలువైందే, ఇక్కడనే మీకు బొక్కపడే అవకాశం ఉంటుంది. రెండోది అయిపోయింది. మూడోది చెప్తున్నా, ప్రతి విషయంలో ఏ మరపాటు జాగ్రత్తగా ఉంటేనే మీరు లీడ్లో ఉంటారు. ఎదుటి వ్యక్తి ఏ రకమైన వ్యూహాలు వేస్తున్నాడు, ఏ రకమైన ప్రణాళికలు వేస్తున్నాడు, దానికి అనుగుణంగా ప్రతి వ్యూహం వేసి ప్రతి అడుగుకు అడుగుకు గమనిక గమనికగా చూసుకుంటూ మీరు ఆ రకంగా ముందుకు నడిస్తేనే మీకు విజయం అనేది దక్కుతుంది తప్ప అయిపోయింది నామినేషన్ వేసిన నాకు అందరు ఇస్తారు అనుకుంటే వెనకటి కాలం కాదు. జాగ్రత్తగా ఎలక్షన్ అయ్యే రోజు వరకు రెండు గంటల వరకు కూడా జాగ్రత్త ప్రచారం చేసుకోండి, మీకు గెలుపు అవకాశాలు ఉంటాయి. Thank you friends.